హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మానస. ఈరోజు రెసిపీ గుత్తొంకాయ కర్రీ చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా మనకు పెళ్లి భోజనాల్లో వడ్డించే గుత్తొంకాయ అండి. ఇంత పర్ఫెక్ట్గా వస్తుందండి, స్మూత్గా, సాఫ్ట్గా, ఎలాంటి చేదు వాసన రాకుండా, ఎలాంటి స్మెల్ రాకుండా చాలా చక్కగా చేసేయచ్చండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం మనము. ఇప్పుడు ఉప్పు వాటర్ తీసేసుకోవాలి. తీసేసుకొని అందులో వంకాయలు పురుగులు ఉన్నాయో లేవో చూసేసుకొని నెమ్మదిగా అంతా కోసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అలాగా కోసేసుకొని ఉప్పు నీటిలో అంతా వేసేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్లో పల్లీలు, నువ్వులు, సాజీరా, లవంగాలు, చెక్క వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీల వాసన కొంతమందికి పడదు కదండి, అందుకే నేను నువ్వులు ఎక్కువ వేసాను. వేసిన తర్వాత ధనియాల పొడి, కొబ్బరి పొడి, కారం, ఉప్పు వేసేసుకోవాలి. మీరు స్పైసీ తగ్గట్టు మీరు వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నీళ్ళు పోసుకొని ఆ విధంగా మొత్తం అంతా పట్టేసుకోండి. స్టఫింగ్ బౌల్ని ఇప్పుడు మనము అందులో మొత్తం స్టఫ్ చేసుకేసుకుందాం. వంకాయలు తీసేసుకొని ఆ విధంగా మొత్తం అంతా స్టఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, కొంచెం మసాలాలు వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి మనము స్టఫ్ చేసేసుకున్న వంకాయలు అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నూనెలో బాగా కుక్ అవ్వాలండి. అప్పుడే మనకు పచ్చి వాసన అనేది మనకు ఏ వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు తర్వాత కొంచెం చింతపండు రసము వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ స్టవ్ తీసేసి విజిల్ పెట్టకుండా 2-3 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత టమాటాలు, 4 టమాటాలు, జీడిపప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ స్టెప్లో మాత్రమే వేయాలి. 50% కుక్ అయింది కదా, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకొని తీసేసుకొని చూసుకుంటే నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కసూరి మేతి, నిమ్మరసం తీసేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరి. ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. బటర్ చేస్తున్నాను, మీకు బటర్ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. బటర్ వేయడం వలన చాలా బాగా చాలా టేస్టీగా వస్తుందండి. Thank you for watching.